హాయ్, నా వ్యూయర్స్ అందరికీ స్వాగతం. ఈరోజు ఒక అందమైన ప్రదేశాన్ని చూపిద్దామని చెప్పి తీసుకొస్తున్నాను మీకు. అది ఏంటి అంటే, Bangalore నుంచి ఒక 50 కిలోమీటర్ల దూరంలో Nandi hills అని ఉంది. మీకు ఆ కనిపిస్తున్నదంతా అదే. ఈ Nandi hills యొక్క గొప్పతనం ఏంటంటే, పైనుంచి మబ్బులు అలా వచ్చి ఆ పర్వతాన్ని తాకుతూ ఉంటాయి. అది మబ్బు అని అనుకుంటాం, కానీ మంచు అన్నమాట. ఇది చాలా ఎత్తైన ప్రదేశం, 4831 అడుగుల ఎత్తులో ఉంటుంది పైన. అక్కడ ఇలా సూర్యోదయం చూడడం అనేది చాలా బాగుంటుంది. కాకపోతే అక్కడ నాకు కనిపించలేదు కనుక సూర్యోదయం కిందకు వచ్చి మీ అందరికీ చూపిద్దామని చెప్పేసి అని ఎర్లీ మార్నింగ్ వచ్చాను అనమాట ఇక్కడికి. కానీ చూడండి సూర్యుడు ఎంత అందంగా ఉన్నాడో.
ఇది ఎంట్రన్స్, దీనికి లోపలికి వెళ్ళి చూద్దాం అనమాట.
అలా కిందకు వచ్చి తీసినా కానీ కొండ మీద నుంచి మంచు ఉంది. ఇప్పుడు అది కూడా చూద్దరు కానీ మీరు ఆ మంచు కూడా చూసిన తర్వాత అప్పుడు మీకు అనిపిస్తుంది ఇక్కడికి వచ్చి ఎందుకు తీశాను అని. చూడండి, ఇది పైకి వెళ్తుంటే ఇక విపరీతమైన ట్రాఫిక్ జామ్. ఉదయం 6 గంటల నుంచి మొదలు ఒకలా లేదు ట్రాఫిక్. చూడండి ఎంత జామ్ అయిపోయింది. పైకి వెళ్ళడం చాలా కష్టం. ఓ పక్క నుంచి మంచు, దారి కనిపించట్లేదు. అయినప్పటికీ కూడా అలాగా పైకి వెళ్తూ చూడండి ఎంత బాగుందో ఈ ప్రదేశం. అలా అనమాట. అంటే ఈ మొత్తం చూడడం అంతా కూడా ఏంటంటే ఈ మంచులో ఇలాగా ఎదటి మనుషులు కనిపించకుండా వెళ్తూ వెళ్తూ వీళ్ళు చూడండి ఎంత స్పీడ్గా వస్తున్నారు ఆ మోటార్ సైకిల్. 1000 cc motor cycle వేసుకుని పిల్లలందరూ వస్తున్నారు. ఇక్కడ చూడండి కొన్ని వేల మంది.
అసలు విజిబిలిటీ లేదు, చూసారు ఎలా ఉందో పైన అంతా
చూడండి, పెద్ద పెద్ద బళ్ళు వేసుకుని వస్తున్నారు చాలామంది.
చూసారు ఇవన్నీ
కొన్ని వేల మంది వచ్చారు ఇక్కడికి. ఇలాగ సరే వీళ్ళందరూ అన్ని వెహికల్స్, ఎక్కడ విజిబిలిటీ లేకుండా చుట్టూ మంచు కొండ మీద. ఇది చూడడానికి వస్తారనమాట జనాలంతా. నేను కూడా ఇలాగ మంచి దీంట్లో ఇలా నడుస్తూ చుట్టుపక్కల అన్నీ చూస్తూ వస్తున్నాను అనమాట. ఇక్కడ canteen. Welcome to Nandi Hills. Nandi బెట్టికే సుస్వాగత. పైకి వెళ్తే వ్యూ పాయింట్స్. ఇక్కడ టికెట్లు అవి కూడా తీసుకోవాలి. ఒక మనిషి విత్ 2 వీలర్ వస్తే 70 రూపీస్. చుట్టూ కోటలాగా the hills కోట.
ఇలా చూస్తుంటే మంచి అందంగా ఉంటుంది ఈ సీనరీ. గిరిధామ చిన్న ఆఫీసు, కోట గోడ, ఇలా తిరగచ్చు అనమాట ఫ్రీగా. లైట్లు ఉంటే కానీ ఇది తెల్లవారుజామున 5 గంటలకి వస్తే బాగుంటుంది ఇక్కడ. ఇది ఎంట్రన్స్ ఇలాగా. నేను ఇది కాదనుకున్నట్టు చుట్టూ తిరిగి వచ్చాను. ఈ లోపలికి వస్తే ఇక్కడ ఇలా మంచి పార్క్ చూడడానికి అందంగా. టిప్పు సుల్తాన్ స్వస్తి గృహ, నందిదుర్గ. ఇక్కడి నుంచి ఇలా వెళ్తే సన్ రైజ్ వ్యూ పాయింట్ ఉంది. మంచు ఇక్కడ నేల చెట్ల మీద పడి చెట్ల నుంచి నేలలా కారుతూ నెత్తి మీద వర్షంలా పడుతుంది. అంతా అంధకారం, ఏం కనిపించకుండా ఉంది చుట్టూ. ఇదంతా మంచే. చూడండి ఎంత బాగుంది అలా వ్యూ పాయింట్స్. చెట్లలోంచి సూర్యుడు ఇలా అందంగా కనిపిస్తుంటాడు. కనిపించాడా? మంచు వల్ల ఆయన కూడా అడ్డైపోతుంది. దినకరుడు కూడా ఈ దీనివల్ల ఈయన కనిపించట్లేదు, దోబూచులాడుతున్నాడు. చూసారా ఎంత అందంగా ఉంది అలాగే. ఇది సమయం ఇప్పుడు మనకి 8:15 అయినా కానీ చూడండి ఎలా ఉందా, ఊటీలో వచ్చినట్టుగా ఉంది కదా. ఇక్కడ సన్ రైజ్ పాయింట్, గాంధీ నిలయ, నెహ్రూ నిలయ, శ్రీ యోగానందేశ్వర టెంపుల్, ఆశావతి నది ఉగమస్థాన, టిప్పు డ్రాప్, ఇవన్నీ కూడా ఇక్కడ పైన ఉన్నాయి. ఇలా చూడడానికి ఎడం పక్క వెళ్తే ఒకటి, దీంతో వెళ్తే ఒకటి. యాక్చువల్లీ ఇటు వెళ్ళి అటు రావచ్చేమో, చూద్దాం ఒకసారి. ఇక్కడ కూడా మంచి పార్క్, వ్యూ పాయింట్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇలాగా పైకి వెళ్తే అదిగో సూర్యుడిని చూడండి. ఇప్పుడు 8:15కి. ఇది హైటు 4851 ఫీట్. సముద్ర మట్టానికి 4851 అడుగుల ఎత్తులో ఉంది ఇది. Monolithic mass of granite. So ఇక్కడ చూస్తే సుల్తాన్పేట వ్యూ పాయింట్, గాంధీ నిలయం, నెహ్రూ నిలయం, ఆహార అంటే ఫుడ్ కోర్ట్ కూడా ఉంది ఇక్కడ దగ్గరలో. మనం ఇలా వెళ్ళాలి నడుచుకుంటూ. సరదాగా చాలామంది ఇలా పక్క నుంచి కూడా నడిచి వెళ్ళిపోతున్నారు, కానీ మనం ఇలా కొంచెం ముందుకు నడిస్తే ఇలా బాగుంటుంది. చూడండి ఇదంతా ఎంత బాగుంది అలాగా వ్యూ చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది. మొత్తానికి ఇలా కొండ మీదనే 2-3 కిలోమీటర్లు నడక్కుంది, హాయిగా నడవచ్చు. ఇటు వాకింగ్ అవుతుంది, రెండోది సరదాగా సుందరమైనటువంటి ఈ ప్రదేశాన్ని చూడడం అవుతుంది. సూర్యుడు చూడండి వచ్చి అలా పైన చిదిరావడంతో ఎలా కనిపిస్తుంది అక్కడ. కానీ ఈ మంచుకి సూర్యుడే కనిపించట్లేదు, ఎక్కడున్నాడు? ఎంత చూడండి ఎలా ఉందో. మంచి వ్యూ పాయింట్స్ చేసుకొస్తే గాంధీ వ్యూ పాయింట్ అనుకుంటాను. Sunrise information centre, bus stop, washroom. ఇలాగా మెట్ల మార్గం కూడా ఉంది కింద నుంచి రావడానికి. కొంతమంది పిల్లలు లాంటి వాళ్ళు నడిచి వెళ్ళిపోతున్నారు, పైకి ఎక్కిన వాళ్ళు ఇంకా కనిపించలేదు. కానీ ఇలా ఇది రోడ్డు మార్గం. ఈ సూర్యుడిని ఇక్కడ ఈ వాతావరణంలో తీద్దామని చెప్పి చూస్తున్నాం, కానీ ఫుల్గా ఆయన ఎక్కడా కనిపించట్లేదు. ఇక్కడ చూడండి ఈయన కనిపిస్తున్నాడు ఇప్పుడు. ఇలాగా ఇటు ఇలా వస్తే ఇది కూడా చిన్నది నడక దారి, కానీ ఈ దారి కన్నా మనం ఈ దారిలో వెళ్తే చాలా బాగుంది. ఇలా ఉంది. ఇంక చాలామంది వెళ్తున్నారు, చూద్దాం ఇంకా పీక్కి వెళ్తూ. Children play area, sunrise view పాయింట్కి ఇంకా ఇటు వెళ్ళాలట ముందుకి, చూద్దాం. ఈ రోడ్లో ట్రెక్కింగ్ ఇంకా పైకి ఎక్కుతాం అనమాట కొంచెం.
ఈ ఎదురుగుండా కనిపించే బిల్డింగ్ ఏదైతే ఉందో అది నెహ్రూ సదనం. చూడండి చూద్దరు కానీ అదే హోటల్లా కూడా ఉందన్నమాట. చాలా బాగుంది ఇది కూడా చూడండి.
ఓ
అది
అయిపోయినా ఇంకా చాలు. ఇక్కడ తీవా?
ఇంకెక్కడ తీద్దాం. ఇక్కడ మంచి మంచి ఉద్యానవనాలు కూడా తయారు చేశారు, చూశారు కదా పైన. ఇదిగో చూడండి, ఇదంతా కూడా ఇది నెహ్రూ గారిది ఇది అనమాట. నెహ్రూ గారి బొమ్మ. ఈ పువ్వులు చూడండి ఎంత బాగున్నాయి ఇక్కడ. అదిగో ఇది సంగతి ఇక్కడ. సరే, పువ్వులు ఎంత బాగున్నాయి ఇలాగా చూడడానికి. ఇది పార్క్. ఇదంతా చూడండి అలా పార్క్ అనమాట. ఇలాగా చుట్టూ సరదాగా ఇలా మెట్లు దిగుతూ నడుచుకుంటూ ఇలా ముందుకెళ్తే చాలా బాగుంది. కనిపించేది గాంధీ నిలయ. ఇది ఒక గెస్ట్ హౌస్. ఇప్పుడంటే ఇలా కిందకి దిగుతున్నాం, ఇంతవరకు పైకి ఎక్కాం, ఇప్పుడు మళ్ళీ లైట్కి ఇలా గాంధీ గారి దగ్గర కిందకి దిగుతున్నాం. ఎవరో చూసారా బండి జమ్మని చూడండి, ఎలా పెద్ద పెద్ద మోటార్ బైక్స్ వేసుకుని వస్తున్నారు వీళ్ళంతా. అదిగా జీ జీ అంటున్నాడు బండి. చూడండి ఎలా ఉంది నింజా. ఇక్కడ పాలార్ రివర్ అని ఇక్కడ ఉంట బ్రహ్మాశ్రమం ఒకటి. ఇలా ముందుకు వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఇలా ఈ లెఫ్ట్లోకి వెళ్తే హార్స్ స్టెప్ వే, అంటే గుర్రపు దాట్లు ఏవో ఉంటాయో ఉన్నా మనకు తెలీదు, కుదురమట్టిలు. తర్వాత హాలార్ నది మూల, అంటే అదే పాలార్ నది పుట్టిన ప్రదేశం బ్రహ్మాశ్రమం. తర్వాత నెల్లికాయ బసవన్న టెంపుల్, ఇది కూడా ఇక్కడ ఉంటుంది అనమాట. ఇలా తిరిగితే ఇలా వెళ్తే మళ్ళీ మెట్లు ఇలా దిగి నడుచుకుంటూ వెళ్ళాలి. ఇది తోవ. ఇది కొండ మీద నుంచి చూస్తే కిందకి వ్యూ పాయింట్ ఇలా ఉంటుంది. ఇది టౌను చూడండి ఎలా ఉందో. అక్కడ చూడండి దూరంగా కొండలు చూడండి ఎంత బాగా అందంగా కనిపిస్తున్నాయి, ఎత్తుగా ఉన్నాయి. మబ్బులన్నీ కూడా వాటిని తాకుతూ వెళ్తున్నాయి. కిందన మధ్యలో చిన్న తోవ అనమాట. అదే మనం వచ్చిన తోవ అదే. ఈలోగా ఇలా మోస్ట్లీ ముందుకెళ్తే ఇక్కడ ఇది ఉండొచ్చు, ఈ నది మొదలైన ప్రదేశం. ఇక్కడ చూడండి మబ్బులు ఇంకా ఎలా బాగా కిందకు వస్తున్నాయో.
కొండ మీద నుంచి ఎడ్జ్లో మబ్బు చాలా బాగా దగ్గరికి వస్తుంది. ఇలా వ్యూ పాయింట్ దగ్గర చాలామంది పిల్లలు వాళ్ళందరూ కూర్చుని జాగ్రత్తగా ఎలా ఉంది ఏంటి సంగతి అని చెప్పేసి చూస్తున్నారు. కాకపోతే సూర్యుడు అటు ఉన్నాడు పైన. రూట్ ఇలా ఎంతవరకు ఉంది వెళ్ళి చూసొద్దాం. ఇవన్నీ వ్యూ పాయింట్సే ఉన్నాయి ఇక్కడ ఇలాగా. అయినా కానీ వెళ్ళి చూసొద్దామని చెప్పి దిగుతున్నాను ఇలా కింద వరకు. మళ్ళీ అంత పైకి ఎక్కిన సరదా తీరిలా ఉంది. ఇక్కడ ఎక్కడ బోర్డు లేదు. నేను అనుకోవడం ఏంటంటే ఈ హోటల్ ఎలా చేసుకొస్తే ఇది నది కింద మారుతాయి అనమాట. ఇలా కిందకి వెళ్తే చూడండి ఎలా వచ్చేసరికి ఇదంతా కూడా ఇలాగ తడి తడిగా కనిపిస్తుంది కదా మనకి. ఇలా కిందకి వెళ్ళి ఇది నది కింద మారుతుంది. కాటేజెస్ ఇక్కడ వచ్చి ఉండడానికి వీలుగా రెంట్కి దొరుకుతాయి అనుకుంటాను. దీనికి వెబ్సైట్లో చెక్ చేసి తీసుకోవాలి. ఇదంతా కూడా అంతే వ్యూ పాయింట్స్ ఇవన్నీ, అంతకుమించి ఏం లేదు. ఇలా కిందకి వెళ్తే ఇవి ఇళ్ళు, కాటేజెస్ ఉన్నాయి ఇక్కడ అలా కనిపిస్తున్నవి. తల్లి కోతి పిల్ల కోతిని చూడండి పట్టుకుని ఎంత జాగ్రత్తగా తీస్తుంది, అది తినిపిస్తుంది బాగా. చిన్నపిల్ల చూడండి ఎంత హాయిగా ఆనందంగా ఎగురుకుంటూ గెంతుకుంటూ వచ్చి ఆటలాడుతుందో, బాగుంది కదా.
నమ్ముకోండా.
ఇలా క్రాస్ వచ్చింది. ఇది రివర్ ఆరిజిన్ పాయింట్. చూడండి నీళ్ళన్నీ వస్తున్నాయి కదా ఇలా. ఇక్కడ గుడి ఉంది స్వామివారిది. ఈ గుడిలో ఇలా చేసి చూడొచ్చు అనమాట. ఇక్కడ ఇది యోగా నందీశ్వర స్వామి టెంపుల్. ఎందుకంటే కర్ణాటకలో బసవన్న ఇది చాలా ఎక్కువగా పూజ చేస్తారు. సో ఇలాగే Nandi hills అని పేరు కూడా దీనికి అందుకే వచ్చింది, ఈ నందీశ్వర స్వామి టెంపుల్ ఉండడం వల్ల. సో లోపలికి వెళ్ళి చూద్దాం. లోపలంతా ఫుల్ గ్రానైట్ రాయి ఇది. చూడండి, ఇదిగో ఇలా ఉంటుంది గుడి. ఇక్కడ ఈ ధ్వజస్తంభాలన్నీ కూడా ఏంటంటే రాతివే ఉన్నాయి, పూర్వకాలంలో పెట్టిన అనుకుంటాను. రెండు ఉన్నాయి ఇక్కడ. ఈశ్వరుడి తాలూకు ఇది ఒకటి ఉంటుంది లోపల అలా అన్నమాట. చూస్తే ఇలా కనిపిస్తుంది. ఈ గోపురం ఉత్తర ద్వారం ఇది నీట్గా కొత్త కట్టినట్టున్నారు. ఇది రాయిది కాదు. ఈ కిందదంతా మాత్రం పాత గుడి. ఇది ఎప్పుడు కట్టారని చెప్పడానికి ఏమీ లేదు. సో యోగ నందీశ్వర స్వామి అంటే కనుక ఇక్కడ శివుడే అన్నమాట ఈయన. ఇది ఇలా గుడికి వెనక పక్క ఇలా ఉంది. ఇది ఓ ప్రదక్షిణ చేసి వస్తున్నారు ఎవరో భక్తులు, చూద్దాం అలా మనం కూడా వెళ్ళి. ఈ గుడి 7వ సెంచరీల శతాబ్దంలో కట్టారట. ఇది పైన ఇక్కడ ఇవి ఉన్నాయి నవగ్రహాలు. ఇక్కడ రకరకాల బొమ్మలు స్వామివారి దీనికే ఏదైనా ఇది జరగడం కోసం అనుకుంటాను, లేదంటే ఇక్కడ రాజులు ఎవరో తీసి పెట్టారు కొయ్యితో తయారు చేసినవి. ఈ గుడి చూస్తే మీకు ఇలాగా 7వ సెంచరీలో కట్టినట్టు అనిపిస్తుంది, ఎందుకంటే చాలా పాత గుడి. పైన చూసారా రాళ్ళు అవి ఎంత బాగా పేర్చి పెట్టారు, చాలా బాగున్నాయి. అలాగే ఈవిడ మహిషాసుర మర్దిని. ఇది విష్ణుమూర్తి అనుకుంటున్నాను నేను, విష్ణుమూర్తి కాదు, విష్ణుమూర్తి. ఇది కిందన లక్ష్మీదేవి పాదాలు ఒత్తుతూ లక్ష్మీదేవి, అలాగే కిందనైన నరసింహస్వామి, ఇక్కడ పైన లక్ష్మీదేవి. చూడండి ఎంత బాగా చెక్కారు అప్పట్లో, ఎంత హైట్లోకి తీసుకొచ్చి గుళ్ళో చెక్కడం అనేది. ఇదంతా కూడా ద్వారం అంతా కూడా రాయి, ఏకశిలతోటి వచ్చిన ఇదనమాట ఇది. అలాగే ఇక్కడ చూసారు ఇది ఈవిడ్ని ఏమంటారో చూడండి, కొంచెం గుర్తుగా కామెంట్ చేసి చెప్పండి. కింద అన్ని చోట్ల కూడా నరసింహుడిని చెక్కారు. ఇక్కడ పైన త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉన్నారు. ఇక్కడ శివుడు తన యొక్క యోగ రూపంలో ఉన్నాడు. యోగ ఇక్కడ కూడా చూడండి విష్ణుమూర్తి ఎంత బాగా చెక్కారు. శంఖం చక్రం చేతుల్లో ఉన్నాయి. అలాగే కిందన ఈయన నరసింహ సింహం ఇది. పైన పార్వతీ పరమేశ్వరులు నంది ఆరూఢులై ఉన్నారు. ఇలాగా ఈ శిల్పాలన్నీ కూడా ఒక ఆ సమయంలో ఉండే సంస్కృతిని ప్రతిబింబింపజేస్తాయి. ఇలా బయటకు వస్తే ఇది ఒక ద్వారం ఉంది. ఈ ద్వారం అంతా చెప్పి అనుకున్నాం కదా, కొత్తగా కట్టినవి ఇవన్నీ పైన సిమెంట్ తోటి. ఇది ఏ చెట్టో తెలీదు, కానీ పువ్వులతో మాత్రం చాలా కలకలలాడుతుంది, చాలా అందంగా ఉంది. ఇది బంతి చెట్టు అని అనుకుంటున్నాను నేను. చూద్దాం, వాసన చూస్తే తెలుస్తుంది మనకి. బంతి పువ్వులాగా అనిపిస్తున్నాయి ఇవి చెట్లు. చూసారా ఇవి? ఈ 7th సెంచరీలో కట్టిన ఈ గుళ్ళన్నింటినీ కూడా కొన్ని కొన్ని జాగాల్లో మాత్రం ఏంటంటే జీర్ణం అవుతున్నాయి చెట్లు. చూసారా, అవి ఊడుతున్నాయి అనమాట జాయింట్స్ అవిని. మనకి ఇలా చూస్తే కనుక ఇక్కడ కూడా ఈ నాగ విగ్రహాలు ఇవన్నీ కూడా ఏంటంటే పూర్వకాలం 7th సెంచరీలో చేసినవి ఉన్నాయి ఇక్కడ. కానీ ఇవన్నీ జీర్ణమైపోయి చాలా మటుకు ఇది ఉన్నాయి. సో ఈ విగ్రహాలను ప్రతిష్ఠించింది ఇక్కడ సంస్కృతంలో ఉన్నాయి. తర్వాత చూసి మీకు నేను దీంట్లో పెట్టగలుగుతాను. చూసారా అవి? ఈ లోపలికి వెళ్తే పుష్కరిణి ఉందట. ఇది ఇలా వెళ్ళి తిరిగితే కనుక ఇదన్నమాట ఈ పుష్కరిణి. ఇక్కడ origin point of the view, sorry river. ఇది పుష్కరిణి. స్వామివారు చూడండి ఎంత తేటగా ఉన్నాయి నీళ్ళు. పైన సముద్రంలో ఉన్నట్టు నీలం రంగులతోటి ఉన్నాయి, తేటగా ఉన్నాయి. గుడి ఇలా చుట్టూ నాకైతే స్క్రీన్లో కనిపించట్లేదు కానీ మీరు చూడొచ్చు. ఇది ప్రదక్షిణమయ్యి మళ్ళీ మనం ఇలా వెనక్కి వెళ్తున్నాం అన్నమాట, లోపలికి అటుకేసి తిరిగి వెళ్తాం. సందులోంచి ఇది వచ్చిన దారి. ఇలా తీసుకుంటే గుడికి వెనక పక్కకి వెళ్తే ఇక్కడ కూడా మంచి వ్యూ పాయింట్ ఉందట. ఇది లాస్ట్, ఇంకా ఇది కూడా చూసేద్దాం ఒకసారి. ఇది ఇలా గుడి లోపల నుంచి కూడా బయటికి రావచ్చు అనమాట. వస్తే కనుక ఇటుకేసి వచ్చేస్తాం. ఇది విద్యా గణపతి గుడి అని చెప్పేసి అని ఒక చిన్నది ఒకటి కట్టినట్టున్నారు ఇక్కడ కూడా. ఇది కూడా పురాతనమైంది. ఈరోజు ఆదివారం అవడంతో చాలామంది ఫుల్గా విపరీతంగా వచ్చారు జనాలు. చూశారు కదా, ఇది లాస్ట్ వ్యూ పాయింట్ అనమాట. అందరూ ఎక్కుతున్నారు కదా, మనం కూడా ఒకసారి ఎక్కి చూసొద్దాం. ఇది వ్యూ పాయింట్లోంచి ఇలా చూస్తే ఇలా కిందకి చేసుకొచ్చి కనిపిస్తుంది. ఇందాక మనం అక్కడ దారిలో చాలా వెనక్కి వెళ్ళిపోయాం. అంటే ఇదే అన్నమాట. చూశారు కదా, చుట్టూ ప్రకృతి చాలా అందంగా గ్రీనరీగా కనిపిస్తుంది. పైన మంచు. కొంచెం 4 అంటే 5, 6 ఆ టైంకి కనుక రాగలిగితే ఈ స్టేజ్లో, ఇప్పుడు ఏంటంటే ఇది అక్టోబరు, సారీ ఇది ఆగస్ట్. ఈ ఆగస్టులో ఈ టైంలో తెల్లవారుజామున రాగలిగితే సూర్యుడు అయితే ఇక్కడ కనిపించడం, వేరే చోట తీశాను ఇంతకుముందు. కానీ మంచు అది చూస్తే కనుక ఆల్మోస్ట్ మనం పాడేరు ఇంతకుముందు వెళ్ళాం కదా, దాని తాలూకు వీడియో లింక్ కూడా ఇందులో ఇస్తాను మీకు. ఆ పాడేరు ఇది ఎలా ఉందో అలాగే ఇది కూడా బాగా కనిపిస్తుంది. ఇలా కింద వరకు కూడా వెళ్ళొచ్చు. ఎక్కడికి వెళ్ళినా మనకు కనిపించేది అయితే కనుక ఇదే. ఇవన్నీ పైన్ ట్రీస్ అనమాట కదా. ఇలాంటి కొండల్లోంచి ఎక్కడైనా సరే ఓటలు ఉంటాయి కదా, నీటి ఓటలన్నీ కలిపి కిందకి దిగి ఒక నది కింద ఫామ్ అవుతుంది. ఆ కొండ మీద ఒక చిన్న గుళ్ళ ఉంది, చూపిస్తాను మీకు. చూసారు కదా నది. ఇందాక సూర్యోదయం ఇలా పైనుంచి కనిపించలేదు, కిందకి వెళ్ళి అక్కడి నుంచి తీసుకుని వచ్చాను అనమాట.
ఇక్కడ Nandi hills నుంచి 6 నదులు పుడతాయట. ఏంటంటే ఒకటి పెన్నార్ నది, ఆర్కావతి, పాలార్, చిత్రావతి, పాపాగ్ని, దక్షిణ పినాకిని. ఇలా 6 నదులు ఇక్కడి నుంచి పుడతాయట. అంటే అది చుట్టూ చూస్తున్నది ఎక్కడెక్కడైతే ఓటలు కనిపిస్తున్నాయో అవే నది జన్మస్థానాలు అన్నమాట. ఇప్పుడు ఇలా నడుచుకుంటూ కిందకి వెళ్దాము. కిందకి వెళ్తే మన పార్కింగ్ అది కనిపిస్తుంది అన్నమాట. మన బండి ఎక్కడ పెట్టాము అక్కడ. ఓకే,
ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కంటెంట్ నచ్చితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మీ బెల్ ఐకాన్ని పర్సనల్లో పెట్టుకోండి. స్వస్తి. Thank you. Bye bye.